Welcome to Channel5 News.
నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నావా. నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నావా.
మన జన్మ ఆర్డినరీగా రాలేదు. దేవుని యొక్క చిత్త ప్రకారంగా మన జన్మ వచ్చింది. మన జన్మ దేవుడిచ్చిన వరం. ఆయుష్ అనేది కూడా, నూతన సంవత్సరం అనేది కూడా దేవుడిచ్చినటువంటి వరం. అయ్యో, గడిచినటువంటి దినాలన్నింటినీ కూడా మనం తలుచుకుంటూ మనం నిరుత్సాహంలో ఉంటాం. అలాంటి విశ్వాసి ఎప్పుడు కూడా అట్లా ఉండకూడదు. మీరు గమనించాలి. మనిషికి ఈరోజు ఏం కావాలంటే స్వేచ్ఛ కావాలి, సంతోషం కావాలి. తండ్రి యొక్క అండర్లో ఉంటే, ఒక సంఘంలో ఉంటే సంఘానికి మనం లోబడి ఉండాలి. అయ్యగారు చెప్పినటువంటి మాట మనం వినాలి, నాయకులు చెప్పిన మాట మనం వినాలి. ఇక్కడ కనుక ఈ చర్చిలో కనుక ద్రాక్షవల్లి నాటితే లోకమంతా కూడా వెళ్ళిపోయింది. అది గమనించారు. యేసు క్రీస్తులో ఉన్నటువంటి ఆ జ్ఞానం, లోతైనటువంటి సత్యం, ఆయన ఉన్నటువంటి ఆంతర్యం, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అని అన్నాడు. అంటే ద్రాక్షవల్లిలో కనుక మీరు అంటగట్టబడితే నాతో పాటు మీరు కూడా ఫలిస్తారని అర్థం. చూశారా? అంటే ఒక తాడి చెట్టు ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడే ఉంటుంది అది. ద్రాక్షవల్లి అలా ఉండదు, ద్రాక్షవల్లి అలా ఉండదు. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఎక్కడికైనా పాకిపోతుంది. ఒక ఆయన వరంగల్లో అన్నాడు, మా వరంగల్లో నేను పిఏబిసి డైరెక్టర్ సార్ అన్నాడు. పిఏబిసి డైరెక్టర్ అయ్యగారు నువ్వు ఒక్కడే అంగీకరించట్లేదు, నేను డైరెక్టర్ సార్ అన్నాడు. మీ ఆఫీస్ ఎక్కడ సార్ అన్నాడు. అసలు మన ఆఫీస్ ఎక్కడ, పిఏబిసి ఆఫీస్ ఎక్కడ, మీకు ఏమైనా ఐడియా ఉందా అన్నాడు. కావాలి సార్ అన్నాడు. మరి మీరు ఇక్కడ ఉంటున్నారు ఏంటన్నా? సార్ ఇక్కడైనా మీకు అక్కడ ఆఫీస్ ఎక్కడ ఉందని అన్నాను. ఆఫీసు లేదు సార్, ఇంట్లోనే. సరిపోయిందండి. గమనించాలి, చాలా మంది ద్రాక్షవల్లి క్రీస్తులో మేము ఉన్నాము అంటున్నారు, కానీ క్రీస్తులో లేరు. ద్రాక్షవల్లి ఇక్కడ నాటితే దేశమంతా వాగింది. ఇక్కడ చాలా మంది ద్రాక్షవల్లిని అడ్డం పెట్టుకుని ప్రక్కకి వస్తున్నారు చాలా మంది. అందుకని ఫలించలేకపోతున్నాం మనం.
యేసుక్రీస్తు వారు చెప్పింది అదే, నాలో మీరు అంటకట్టబడండి, మీరు బహుగా ఫలిస్తారన్నాడు.
సంఘం నూతన ఆదివారం, ఈ సంవత్సరంలో మొదటి ఆదివారం. ఆదివారం మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఇది మొదటి ఆదివారం. మొదటి ఆదివారం అందరం, నా మిస్సెస్ అయితే తప్పకుండా చర్చికి పోవాలి మొదటి ఆదివారం అన్నది. ఇది వాస్తవం. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఆ మాట అనుకుంటారు. పరిగెత్తి పరిగెత్తి సంఘాలకు వస్తారు, వచ్చి ఆ ఆదివారం బ్లెస్సింగ్స్ కొరకు. అది మొదటి ఆదివారం. కాబట్టి దేవుని కృప మీ అందరి మీద ఉండాలని, దేవుని దయ మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే నిన్నటి దినాన చాలామంది నా స్నేహితులు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, హైందవులు ఎవరెవరో తెలియని వారు, బీఈడి కాలేజీ ప్రభావతి, అలాగే రమేష్ అని ఒక బిగ్ షాట్ ఉన్నాడు ఇక్కడ కావటంలో, వాళ్ళందరూ వచ్చి నన్ను ఆదరించి వాళ్ళు నా కాళ్ళు మొక్కుతుంటే నాకు రోమాలు ఇక్కడ వస్తున్నాయి. ప్రభావతి నాకు అక్క అవుద్ది, ఆమె నన్ను ఆశీర్వదించింది. చాలామంది మోకాళ్ళకు దండం పెడుతుంటే నేను ఇంత గొప్పవాడినా, నేను ఇంత ఆలోచన ఉందా నాకు, ఇంత శక్తి ఉందా అని నాకు నేను క్వశ్చన్ చేసుకున్నాను. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, మన సంఘంలో నేను ఎన్నో సంఘాలని డెవలప్ చేశాను, ఎన్నో సంఘాల్లో సమస్యలు సాల్వ్ చేశాను. అలాంటి పరిస్థితుల్లో సంస్థ ఎంతగానో త్యాగాలు చేశాను. ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో దాన ధర్మాలు, ఎన్నో నిందలు అన్నీ అనుభవించాను. కానీ సంస్థను వదిలిపెట్టి నేను ఎప్పుడు బయటకు వెళ్ళలేదు, ఎలాంటి బిజినెస్ చేయలేదు, ఎలాంటి చీటింగ్ చేయలేదు. పోరాటంలో ఉన్నానే కానీ ఎలాంటిది కూడా నేను అన్యాయంగా చేసింది లేదు. అందుకని దేవుడు నన్ను ఆశీర్వదించాడేమో అని నేను ఆశిస్తూ ఉంటాను, ఆలోచిస్తూ ఉంటాను. నేను కాకి శ్రీనివాస్ గారు చెప్పారు, దివాకర్ గారికి అమితమైన ప్రేమ, అమితమైన కోపం. That is true. అడ్మినిస్ట్రేషన్లో ఉన్నప్పుడు కోపపడాలి, ప్రేమించాలి. That is the rule. అదే అడ్మినిస్ట్రేషన్. ప్రేమగా ఉండాలి, అవసరమైనప్పుడు కోపపడాలి. లేకపోతే వేల కోట్ల ఆస్తులు, లక్షల కోట్ల ఆస్తులు నాశనం అయిపోతాయని నాకు తెలుసు. అందుకని నేను గాంభీర్యంగా కనబడుతూ ఉంటాను. నేను తప్పు చేసిన వాడిని ఇమీడియట్గా చెక్ చేసే మనస్తత్వం నాది. అందుకనే నేను ఎప్పుడు అబద్ధం చెప్పడం, బొంకటం ఇలాంటివి నాకు ఉండవు. అందుకని నూతన సంవత్సరంలో నేను గొప్ప తీర్మానం తీసుకున్నాను సంస్థ కొరకు. నేను అందుకని ఈ నూతన ఆదివారాన్ని మీకు తెలియపరుస్తూ ఉంది. ఎందుకంటే మొదటి ఆదివారం నేను సంస్థ కోసం హతసాక్షిగా ఉంటాను కూడా సిద్ధపడ్డానని తెలియపరుస్తున్నాను. ఎందుకంటే క్రైస్తవ సంస్థ, బ్యాప్టిస్ట్ సంస్థ, బ్యాప్టిస్ట్ నాయకులు, బ్యాప్టిస్ట్ ప్రజలు, బ్యాప్టిస్ట్ బిడ్డలు మీరందరూ మారుమూలలో ఉన్నా కూడా నా చరిత్ర మాయకూడదని నేను కష్టపడాలనుకున్నాను. నాకు మేజర్ ఆపరేషన్ అయింది కదా, మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ నేను I don't care my health.
నేను కేవలం ఆర్గనైజేషన్ పరిచయం చేయాలి, సంస్థని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నా కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టుకోవాలి, నా ప్రజల్ని కాపాడుకోవాలి, నా ప్రజలకి నేను పిడికిలి విప్పి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. అలాగే సంస్థలో ఎలక్షన్స్ ఉన్నాయి, మేలో ఎలక్షన్ జరిగిపోతున్నాయి. ఐదు రీజన్స్లో ఎలక్షన్ జరుగుతాయి. 5 రీజన్స్లో అంటే దాదాపుగా ఒక 40-50 ఓట్లు వేయాల్సి వస్తుంది ఈ 5 రీజన్స్. ఇది చాలా టాస్క్, చిన్న టాస్క్ కాదు ఇది. దీన్ని నేను భుజాల మీద వేసుకొని సంస్థ బాగు కొరకు నేను పనిచేయాలని నిర్ణయించుకున్నాను. ఈ నూతన సంవత్సరం తీసుకున్న డెసిషన్ అదే. నేను సంపాదించడం కాదు, నాకు కావాల్సింది సంస్థ రీబిల్డ్ చేయాలి, సంస్థని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళింది ఎవరు అంటే ఫలానా చర్చి మెంబరు దివాకర్ గారు చెప్పుకునేటట్టుగా నేను చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నూతన సంవత్సరంలో ఉన్నతమైన స్థితిలో మీరు ఉండాలని నేను ఆశిస్తున్నాను. ప్రతి కుటుంబం ఐశ్వర్యంతో, ధనంతో, దేవుని భక్తితో, దేవుని భయంతో, దేవుని నీడతో, దేవుని అండతో వర్ధిల్లాలని నేను ఆశిస్తున్నాను. Without God no man, without God no life, without God no gospel, without God ఏమీ లేదు, శూన్యం అనేది నేను తెలుసుకున్నాను. ప్రేమించాలి 10 మందితో, 10 మందికి అన్నం పెట్టాలి, 10 మందిని పైకి లేపాలి. అదే మా ఆలోచన విధానం. బ్యాప్టిస్ట్ చరిత్రలో చాలామంది నాయకులు భయపడి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు సంస్థలో పనిచేయలేక. నేను దాదాపుగా 30-32 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో ఎన్నో కష్టాలు అనుభవించాను. ఇంకా కష్టాలు వచ్చినా అనుభవించడానికి నేను సిద్ధమే. కానీ నేను సంస్థని ఉన్నతమైన స్థితికి ఈ ఎలక్షన్లో విజయాన్ని సాధించడానికి దివారాత్రులు నేను ప్రార్థించి దేవునిలో ఉండి ఆ విజయాన్ని సాధిస్తానని మరి ఒకసారి మీకు తెలియపరుస్తున్నా. ఎందుకంటే చాలాసార్లు ఒక చిన్న వాక్యాన్ని నేను చూపిస్తాను మీకు. నీ సన్నిధిని చేరుగాక. ఆ గాక అనేది చిన్న విషయం కాదు, ఆ చిన్న పదం గాక. నా ప్రార్థన నీ సన్నిధికి చేరును గాక. ఆ గాక అంటే మన సాధన చేసినప్పుడే చేరును గాక అని అనగలం. మన ప్రార్థన చేసినప్పుడే, మోకరించినప్పుడే, ఫలాంది మనం చేయాలని ఆశించి దేవుణ్ణి అడిగినప్పుడే గాక అనేది జరుగుతుందని మీకు తెలియపరుస్తున్నా. చాలామంది ప్రార్థన చేస్తారు, కానీ అక్కడికి రీచ్ కాలేరు. నా ప్రార్థన నీకు చేరును గాక అనేది రీచ్ కాలేదు, మధ్యలో ఆగిపోతాను. నేను నా ప్రార్థన తప్పకుండా ఈ సంస్థ కొరకు నేను రీచ్ అవుతానని గాక అనే మాట, ఆ చిన్న మాట నేను రీచ్ అవుతానని నేను తెలియపరుస్తున్నాను. ఈ సంఘంలో నేను ఎన్నో సమస్యలు చూశాను. ఈ సంఘంలో ఎన్నో చిన్న చిన్న సమస్యలు చూశాను గతంలో. ఇవన్నీ ఎటు వెళ్ళిపోయారు?
అన్ని మౌనం అయిపోయాయి. సమస్య ఎప్పుడు శాశ్వతం కాదు. సంతోషం శాశ్వతం, ఆరోగ్యం శాశ్వతం. ఈ ఉండాలి అంటే ప్రార్థనలో జీవించాలని మీకు తెలియపరుస్తున్నా. నేను ఉదయం 5 గంటలకు లేస్తాను. నేను లేటు లేటు దేవుని తలుచుకుంటానే లేస్తాను. ఎందుకంటే ఈ దినం ఎలా ఉంటుందో తెలియదు. ప్రభువా, నా పెదవులు నీ పెదవులుగా ఉంచు, నా ఆలోచనలు నీ ఆలోచనలుగా ఉంచు. ఈ నిర్ణయం ఈరోజు నేను ఏం తీసుకుంటున్నానో అది నాకు బలంగా ఉండేటట్టుగా చేయి ప్రభువా, అది న్యాయంగా ఉండేటట్టు చేయి. నేను ఆలోచిస్తాను. అన్ని విషయాల్లో నేను ఒక్కడిని థింక్ చేస్తూ ఉంటాను. చాలా విషయాలు ఉంటాయి, చెప్పలేనన్ని. నేను ఎప్పుడూ డైరీలో రాసుకునే అలవాట్లు లేవు. నేను డైరెక్ట్గా ఒంటరిగా ఉంటాను. నేను మిద్ది మీద ఒంటరిగానే ఉంటాను. నా భార్య పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు, కానీ తక్కిన వాళ్ళంతా కింద ఉంటారు. కానీ నేను ఒక్కడి పైన ఉంటాను. కానీ నేను ఎప్పుడు పిచ్చి పనులు చేయను. నేను ఎక్కువగా బైబిల్ చదవటం, ప్రార్థించటం, ఏదన్నా ఉంటే ఒక యానిమల్ ప్లాంట్, జంతువులు అంటే ఇష్టం నాకు. ఆ ప్లాంట్ వరకు చూస్తాను, అంతే. అదొక్కటే జంతువుల గురించి చూస్తాను, ఇంకంతకంటే నేనేం చూడను. ఎక్కువగా దేవుణ్ణి తలుస్తూ ఉంటాను. ఎందుకంటే జస్ట్ ఇంత పెద్ద సంస్థలో ఉన్నతమైన స్థానాన్ని నాకు కల్పించాడు దేవుడు. ఇది నా ఆఖరి పోరాటం అని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ పోరాటంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా సంస్థను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే పరిస్థితి దేవుడు నాకు ఇస్తాడని, నా ప్రార్థన ఆలకిస్తాడని నేను ఆశిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన సంఘ సభ్యులకి, పెద్దలకి, మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
మా ప్రియమైన తండ్రి, మా రక్షకుడివి, మాకు చాలని నమ్మదగిన దేవుడు, ఈ మధ్యాహ్న కాల సమయంలో మరోసారి మా ప్రియ సంఘాన్ని బట్టి, మా సమావేశాలకు తలమానికంగా ఉన్నటువంటి సంఘాన్ని, మరి ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తాన్ని, మా యొక్క సమావేశం యొక్క పిఐబిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారి యొక్క కుటుంబాన్ని, ఈ సంఘాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరు దర్శించండి. ఒకప్పుడు మీకు మేము దూరంగా ఉండవచ్చు. చాలా మంది మోకరించారు. ఎందు నిమిత్తం మోకరించారో మీరు ఎరిగిన దేవుడు, ఆధారమైనటువంటి దేవుడు. వారిని మీరు దర్శించండి, ఆ కుటుంబాన్ని మీరు దర్శించండి. వారికి కావాల్సినటువంటి అవసరం కూడా మేమందరం మరలా తిరిగి మీ మందిరం చేరబోతున్నాం. మరి ప్రభు భోజనంలో మేము మమ్మల్ని మేము తగ్గించుకుని నీ యొక్క శరీరంలో మేము ఏకీ యేసునామమున.